కొబ్బరి బొండాలు కింద పడాలి నేను విశ్వాసంతో చెప్తున్నాను కొబ్బరి కొబ్బరి బొండాలు కింద పడును కాక ఆకులు కాదు కొబ్బరి బొండాలు కింద పడాలి నేను చెప్తున్నాను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడాలి పడును కాక కొబ్బరి బొండాలు ఎన్నిసార్లు అని చెప్పను మీకు వినిపించదా కింద పడండి చెయ్య గారు లేరంకుల్ ఊరెళ్ళారు అంకుల్ నువ్వేంటి మా అమ్మకి ఒంట్లో బాగలేదని కొబ్బరి బొండ నీళ్ళు తాతే నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండలు అట్టుకెళ్ళడానికి వచ్చాను అంకుల్ చెట్టు ఎద్దామని ప్రయత్నించాను నా వల్ల కాలేదు ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్ టీచర్ చెప్పిన వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడొద్దని చెప్పారు కొండ సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండలు కింద పడవా అని ఎంతసేపు విశ్వాసంతో ప్రార్థన చేసిన కొబ్బరి బొండలు కింద పట్టలేదు అంకు నువ్వు చెప్పినట్టే జరిగింది చూడు అవునా అంకుల్ ఎలా అంకుల్ నేనేమో ఆ తోటలో కొబ్బరికాయలు తెత్తానికి వెళ్తున్నాను మీ తాతగారితో మాట మాట్లాడాలి ఎలా వచ్చాను మీరేమే కూర్చుని నండి పదండి మీకు ఎన్ని బొండాలు కావాలి చెప్పండి తీస్తాను అంకుల్ మీరు బొండాలు తీస్తారా మీరు అక్కడ కూర్చోండి మొత్తం తీసి పెడతాను బొండాలు అంకుల్ పదండి ఎన్ని బొండాలు కావాలంటే కొన్ని సరిపోతాయి అంకుల్ ఈ చెట్టు మొత్తం లాగేస్తాం పుజంతి పక్కొచెండి ఆ సరే నాకు ఏ కబర్ నాకు ఇంకా కావాలి నాకు ఇంకా కావాలి ఏ కబర్ బండలు అంకుల్ మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అంకుల్ నేను రావడం కాదమ్మా నీ విశ్వాసమైన తీసుకొచ్చింది అంకుల్ నేను ఎంతసేపు ప్రార్థన చేసిన దేవుడు నా ప్రార్థన వినలేదు కొబ్బరి బొండాలు కింద పడలేదు ఎందుకు అంకుల్ కొబ్బరికాయలు కింద పడలేదా మరి ఏంటి మీరు వచ్చి తీసారు కాబట్టి కింద పడ్డాయి అవునా మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి మిమ్మల్ని అంకుల్ అది నువ్వు ఆకలిసినప్పుడు అన్నమే తింటావా ఏదో తిని కడుపు నింపుకుంటావా అన్నం ఉంటే అన్నం తింటాను లేకపోతే స్నాక్స్ ఫ్రూట్స్ మరి అవును కదా మన దేవుడు అలాగే కార్యం చేయగలదు మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బొండాలు అట్లాగే కింద పడాలనుకున్నావు నేనేదో కొబ్బరికాళ్ళ వెళ్తాం ఏంటో మీ తాతయ్య గారితో మాట్లాడాలి నేను ఇక్కడ దాకొత్తమేంటో మీరు ఇక్కడ బొండాల కోసం కూర్చోడం ఏంటండి ఇదంతా ఎలా జరిగిందే ఇదంతా నీ శ్వాసం వల్లే జరిగింది అది తగిహరా ప్రార్థన చేసి అలా జరుగుతుంది అనుకోవడం తప్పులేదండి కానీ మీకి వచ్చినట్టు జరగాలనుకోకూడదండి దేవుడు ఎలాగైనా కార్యం చేయగలరండి ఆయన చేసేంత వరకు విశ్వాసంతో ఓపికగా ఎదురు చూడాలండి మొత్తం కాయలన్నీ వేసేసుకున్నారా ఇదిగో ఇక్కడ వదిలేరు కాయ ఇలాగైతే ఎలాగండే మీరు కొబ్బరికాయలు కింద పడాలనుకున్నారు కానీ దేవుడు చూడండి సెల్పేసి ఇచ్చేలా చేశారు విశ్వాసం తేనే దేవుడు ఆశ్చర్యానికి కార్యలు చేస్తాడు అండి మీరు మొగిలేరు కానీ నేను వెళ్ళే దారే కదా మిమ్మల్ని అక్కడ దింపేస్తాను మీ సైకిల్ పక్కన పెట్టండి అయ్యో అంకుల్ నేను తీసుకొస్తాను అంకుల్ అంకుల్ అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికమైన కార్యములంటే ఇవేనేమోనంకుల్ మరికున్నా నేను బొండాలు ఒకటే అడిగాను కానీ దేవుడు నన్ను ఇంటికి కూడా తీసుకెళ్లేలా చేశాడు చిన్నపిల్లడు బాగా